నిజంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అందరం అసలు ఈ మధ్యకాలంలో అంటే గడిచిన పదేళ్లలో ఇప్పటి వరకు పదమూడు లాకప్ డెత్ కేసులు మనం చూసినాం. అయితే నిన్నగాక మొన్న షాద్నగర్లో జరిగిన దాడి అంటే ఒక దళిత మహిళపై థర్డ్ థర్డ్ డిగ్రీ ప్రయోగం అనేది అత్యంత నీచమైన చర్యగా మనందరం భావించవచ్చు. అసలు ఏం జరుగుతుంది ఈ ప్రజాస్వామ్యంలో? అసలు ఎందుకు ఈ ప్రజాస్వామ్యంలో ఎందుకు అసలు ఎవరు కూడా ఈ గైడ్లైన్స్ పాటించట్లేదు? అర్ధరాత్రి ఆరు దాటిన తర్వాత ఆడబిడ్డను పోలీస్ స్టేషన్కి తీసుకురావద్దనే నిబంధనను ఈ అధికారులు ఎందుకు ఎందుకు అలా చేశారు? అంటే nineteen ninety seven D K Basu Supreme Court గైడ్లైన్స్ని అసలు ఈ పోలీస్ స్టేషన్లు పాటించడం లేదు. తెలంగాణ రాష్ట్ర ఇప్పుడు ప్రస్తుతం సీఎం గారి హోంశాఖగా ఉన్నారు. ఖచ్చితంగా ఇలాంటి ప్రజాపాలనలో అందరికీ న్యాయం జరిగేలా చూడాలి. ఎందుకంటే ఒక దళిత మహిళపై పోలీస్ స్టేషన్లకు విచారణ నిమిత్తం అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లకు పిలిపించి అసలు ఆ మహిళపై విచక్షణ రహితంగా ఎలా అంటే పాపం ఇది చాలా దౌర్భాగ్యకరమైన విషయం కూడా. నిక్కరేసి లాఠీ లాఠీలతో కొట్టి ఒక దళిత మహిళపై ఇలాంటి థర్డ్ డిగ్రీ ప్రయోగం అనేది నిజంగా అత్యంత నీచమైన చర్యగా మనం భావించవచ్చు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సీఎం గారు ఖచ్చితంగా ఏం చేయాలంటే వీళ్ళ వీళ్ళందరిపై వేటు పడినా వేటు పడటం కాదు, సస్పెండ్ చేసినా కానీ వీళ్ళందరినీ ఖచ్చితంగా సర్వీస్ సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తే తప్ప ఇలాంటి ఘటనలు అనేవి పునరావృతం కావు. కాబట్టి మీరు ఇలాంటి ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. కాబట్టి మీరు వీళ్ళందరిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.